మీనా ఆకలేస్తుందని బాలుని అడుగుతుంది. అప్పుడు బాలు ఉండి సరేరా అని బయటికి తీసుకొస్తాడు. అప్పుడు మీనా ఉండి నాకు దోశ తినాలని ఉంది అని చెప్పి అనగానే బాలు ఉండి సరే పద హోటల్కి వెళ్దాం అని చెప్పి అంటాడు. మీనా ఉండి ఏంటి నీకు బార్కు వెళ్ళడం మాత్రమే తెలుసు అనుకున్నాను, కానీ నువ్వు హోటల్కి కూడా వెళ్తావా అని చెప్పేసి మీనా అడుగుతుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి అయినా నీ పిచ్చి కాకపోతే ఈ టైమ్స్లో ఈ టైంలో హోటల్స్ ఉంటాయా ఎక్కడైనా అని చెప్పి వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి షీలా డార్లింగ్ షీలా డార్లింగ్ లే, మీనాకి ఆకలేస్తుందంట, తనకి దోశ కావాలంట అని చెప్పేసి తనని లేపుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే తను నెమ్మదిగా లేచి ఏంట్రా నీ గోల, నిద్రపోతూ ఉంటే దోశ పిండి కిచెన్లో ఉంది వెళ్ళి చూడుపో అని చెప్పేసి అంటుంది. అప్పుడు వెంటనే తనుండి ఓహో ఇండైరెక్ట్గా నన్నే దోశ వేసుకోమంటుంది కదా అని చెప్పేసి తన చెల్లెల్ని చూసి అమ్మా తల్లి, నా చెల్లి, నా చిన్ని బంగారం, ఒకసారి లేమ్మా, మీనాకి ఆకలేస్తుందంట, తనకి దోశ కావాలంటరా అని చెప్పి అనగానే ఏంటని ఆ దోశ పిండి కిచెన్లోనే ఉంటుంది చూడొచ్చు కదా అని తను అంటుంది. అప్పుడు వెంటనే బాలు మనసులో ఇలా అనుకుంటాడు, ఓహో ఈ విషయంలో నాకెవరు హెల్ప్ చేయొద్దు అనుకుంటున్నారనమాట అని చెప్పేసి బాలు ఆలోచిస్తూ ఉంటే మీనా తన దగ్గరగా వచ్చి ఏమండి నాకు ఆకలేస్తుంది అని చెప్పి మళ్ళీ అంటుంది. అప్పుడు బాలు ఉండి అమ్మ తల్లి ఆకలి ఆకలి అని చెప్పేసి నన్ను తినకు నువ్వు కాస్త ఆగు అని చెప్పి ఎదురుగా పొయ్యి కనబడుతుంది. ఇంకా దాని దగ్గరకు వచ్చేసి పొయ్యి అంటించేసి దోశ పెనం పెట్టి దోశ అయితే వేసేస్తాడు. ఆ దోశ ఆకారం లేకుండా ఎలాగో వస్తుంది. అప్పుడు వెంటనే బాలు దోశ వైపు చూసి ఇదేంటి ఈ దోశ ఇలాగొచ్చింది అని చెప్పి తను అనుకుంటూ ఉంటే అప్పుడు మీనా ఉండి హలో సారు, కారు స్టీరింగ్ పట్టుకొని తిప్పినట్టు కాదు గరిటె పట్టుకొని దోశ వేయడం అంటే అని చెప్పేసి అనగానే ఇదిగో టీచర్ గారు నాకు వచ్చినట్టు నేను వేస్తున్నాను, నువ్వు తినాలి అంతే, నువ్వు అడిగినావు కాబట్టి నేను నీకోసం దోశలు వేసి పెడుతున్నాను, అంతేకాని ఎక్స్ట్రాలు చేసేవనుకో ఇప్పుడు ఈ గరిటె తీసి నీ చేతిలో పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి బాలు అంటాడు. అప్పుడు వెంటనే మీనా ఉండి సరేలే నాకెందుకు వచ్చిన తిప్పలు అని తను సైలెంట్గా ఉంటుంది. బాలు మీనా కోసం దోశలు వేసి పెడుతూ ఉంటాడు. అదంతా ఇంకా బాలు వాళ్ళ నానమ్మ చెల్లి వెనుక నుండి చూస్తూ ఉంటారు. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోస్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ రోజుకి సీరియల్ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Please do subscribe.